7 న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
సనాతన హిందూ ధర్మ పరిరక్షణ కోసం బాలబాలికలతో, వేలాది మంది బాలబాలికలతో ఈ యొక్క గొప్ప హనుమాన్ చాలీస్ కార్యక్రమాన్ని అనంతపురం జిల్లా కేంద్రంలో ఏర్పరచడం జరిగింది. భావితరాలకు బుద్ధి, బలం, యశస్సు, కీర్తి ఇలాంటి ఎన్నో గుణాలు అవసరం ఉంది. వీటన్నిటిని అనుగ్రహించేటువంటిది ఆంజనేయ నామం. అలాంటి నామాన్ని పొందుపరిచిన శ్రీ తులసీదాస్ గారిచే రచించబడినటువంటి ఈ యొక్క హనుమాన్ చాలీసా సామూహిక పారాయణ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పరచడం జరిగింది. వేలాది మంది కాలేజీ, స్కూల్ విద్యార్థులందరూ కూడా ఇందులో పాల్పంచుకున్నారు. ఇది చాలా యశస్వి అయినటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ఏర్పరిచి మన హిందూ ధర్మం యొక్క గొప్పతనాన్ని చాటే కార్యక్రమాన్ని చేశారు. వారందరినీ పేరు పేరు అభినందిస్తూ ఇలాంటి ధర్మ పరిరక్షణ కోసం జరిగేటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో మరెన్నెన్నో అందరూ కలిసికట్టుగా మనం చేద్దామని చెబుతూ అందరికీ శుభాన్ని కోరుతున్నాం.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్. వాయిస్ దాదా అని చెప్తే దాన్ని చెప్తాను.
నీకు మైక్ ఇచ్చిన
జై శ్రీరామ్. ఈరోజు అనంతపురం నగరంలో కని విని ఎరగని విధంగా హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం సామూహికంగా దాదాపు 20,000 మంది పైచిలుకతో, 10,000 అంటే 20,000 మంది విద్యార్థులు, భక్తాదులు, మహిళలు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీ పవనసుత సేవా ట్రస్ట్ అట్లాగే హనుమాన్ చాలీసా పారాయణ సమితి తరఫున మేము ప్రత్యేకంగా ఇక్కడికి విచ్చేసిన భక్తాదులకు, పోలీస్ శాఖ వారికి, ప్రెస్ వారికి, వివిధ పాఠశాల కరస్పాండెంట్ల వారికి, మిగిలినటువంటి అనంతపురంలో ఉన్నటువంటి 126 టెంపుల్స్లో ఉన్నటువంటి కమిటీ వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఆర్థికంగా వస్తు రూపేణ కానీ సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ హనుమంతుని యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. ఈరోజు ఈ బృహత్తరమైన కార్యక్రమాన్ని సోములతోటి అభయాంజనేయ స్వామి, ప్రమోద్ స్వామి ఆధ్వర్యంలో మేమందరూ హనుమాన్ చాలీసా పారాయణ సమితి ఏర్పాటు చేసి విద్యార్థుల్లో ఆత్మన్యూనతాభావం దెబ్బతినకుండా ఆత్మవిశ్వాసం పెరగాలని చెప్పేసి, భయాందోళనలు పోవాలని, ఆత్మహత్యలు మానుకోవాలని చెప్పి, నేటి విద్యార్థులే రేపటి పౌరులు అని చెప్పి వాళ్లకు ఈ సమాజంలో మంచి పీట వేయాలని ఇంత పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేస్తే అందరూ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మంత్రాలయ పీఠాధిపతి గారు, హంపి పీఠాధిపతి గారు, గంగాధర శాస్త్రి గారు, శ్యామ్జీ గారు, వీళ్ళందరూ పెద్ద పెద్ద వారందరూ ఇంతమంది మఠాధిపతులు ఒక వేదికను పంచుకోవడం అనంతపురం జన ఉన్నటువంటి ప్రజలు చేసుకున్నటువంటి మా అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఆ పీఠాధిపతులు ఆశీస్సులు అందజేసినటువంటి అందరికీ కూడా మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో జరిగేటువంటి కార్యక్రమాలకు ఇదే విధంగా అందరూ సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి హనుమాన్ చాలీసా పారాయణ సమితి అట్లాగే శ్రీ పవన యువజన సేవా ట్రస్ట్ తరఫున నేను తెలియజేస్తున్నాను. స్వామి స్వామి శరణమయ్యప్ప.